ఎవరు ఎన్ని పనులు చేస్తారు? అందరికి బస్సులు టాటా సుమోలో ఇస్తాం. ఇవాళ డీసీఎం ఎక్కాలంటే ఎక్కుతలేడు సామాన్యంగా కూడా తుఫాన్లు బస్సులు ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటాం. ఎప్పుడైనా సందర్భం వస్తే ఒకటి రెండు అట్లా అంటే దాన్ని అడ్జస్ట్ చేసుకొని పోవాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. అందుకోనికి ఏంటంటే కేసీఆర్ గారు నిజంగా కూడా రంజిత్ రెడ్డిని ఆయన ఎంతన్నా తక్కువనే. ఆ రోజు కేసీఆర్ గారు బిడ్డే ఈడీ కేసులో అరెస్ట్ అవుతుంటే ఈయన కండ వేసుకుని నవ్వుతుండంటే మనం ఎంత ముందు ఆలోచించాలి, ఒక పని ఆలోచించాలి. ఎంత బాధ అనిపిస్తుంది మన ఇంట్లో మన బిడ్డనే పోతుంటే పక్కన నవ్వుతుండంటే ఎంత బాధ అనిపిస్తుంది చెప్పండి. అలాంటి పరిస్థితి అలా రంజిత్ రెడ్డి తీసుకొచ్చింది. ఇంకా అలాంటి వాళ్ళకి మనం బుద్ధి చెప్పే బాధ్యత మనకున్నది. వేదిక మీద పెద్దలు కూడా అందరూ కూడా సీరియస్గా తీసుకొని ఆలోచనతో ఉన్నారు అందరూ కూడా. మనమందరం కూడా జ్ఞానేశ్వర్ గారి గురించి తెలుసు. ఆయన ఈనాడు నుంచి ఆనాడు నుంచి బీసీ ఎస్సీలకు అన్ని కులాల వారి గురించి ఎంతో పోరాడిన నాయకుడు జ్ఞానేశ్వర్ గారు. అందుకని మనం అందరం కూడా ఆలోచించి మన పార్టీని గట్టిగా చేసుకొని క్యాండిడేట్ని గెలిపించే బాధ్యత తీసుకొని 100% గెలుస్తున్నాడు మన క్యాండిడేట్ ఆలోచనే లేదు మీ అందరూ. ఎందుకంటే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఒక బారి మీరు ఊళ్ళో వెళ్ళి చూడండి, ఊళ్ళో చెప్తారు, అయ్యా మేము తప్పని చేసినాం, ఎందుకు చేసినాం మాకే అర్థం కాలేదు, మేము కేసీఆర్ ఓడిపోతే అనుకోలేదు, ఎమ్మెల్యే ఓడిపోతానని అనుకున్నాం మనం. అంటే కొన్ని ఎమ్మెల్యేలు తప్పు చేసిన వాళ్ళం, కేసీఆర్ ఓడిపోతారని ఇప్పుడు కూడా మేము అనుకోలేదు. ఇలా రైతులు చూస్తున్నారు, చేనులు ఎండిపోతున్నాయి, నీళ్ళుండి కూడా నీళ్ళు ఇవ్వలేని పరిస్థితి ఉన్నారు. మన కేసీఆర్ పోయించిన తర్వాత నీళ్ళు ఇస్తున్నాం, చేనులు ఎండిపోయిన తర్వాత ఇస్తే లాభం. అందుకని దయచేసి మనం అందరం కూడా ఆలోచించాలి. మా మహిళా సోదరుమని కూడా చెప్పే బాధ్యత ఉన్నది. ఇలా కరెంటు విషయం నీళ్ళు ఇంకా 15 రోజులు అయితే నీళ్ళు ఉన్నాయి, బోర్లా నిండిపోతున్నాయి. హిమాయసార్ నీళ్ళు ఇప్పుకొని షురు చేసి 10 సంవత్సరాలు ఒక్క బొట్టు నీళ్ళు ఇవ్వలేక మాసారు గండిపేటకి వెళ్ళి. ఇలా ప్రజలందరూ కూడా సంతోషపడ్డారు. కానీ ఈరోజు చెరువులు ఖాళీ అవుతున్నాయి అని మనం అన్ని ఇవన్నీ ప్రజలకు చెప్పే బాధ్యత మనలో ఉన్నది. అందుకని దయచేసి మీరు అందరూ కూడా ఏ ఆలోచన కూడా పెట్టుకోవద్దు. నేను ఎక్కడ కూడా పార్టీ మారే సమస్య లేదు, పార్టీ మారా కూడా. మీకు అందరు తెలుసు.